నేను ఇగో ఇక్కడ ఇంకో మేడము మన వెస్టేజ్ ప్రొడక్ట్ యూజ్ చేశారు. దాని రిజల్ట్ ఎలా ఉంది ఏంటి అనేది ఆ మేడం మాటల్లో తెలుసుకుందాం. మేడం, మీ పేరు?
రాజేశ్వరి.
మీరు వెస్టేజ్ ప్రోడక్ట్ వాడారా మేడం?
వాడాం. ఇదిగో ఇది వాడాం, బాగుంది.
ఇదిగో జ్ఞానోడర్మ పేస్ట్ వాడారండి. ఈ పేస్ట్ వాడడం వల్ల మీకు ఎలా ఉంది మేడం?
చాలా బాగుంది.
అదే దేనికోసం?
నేను అదే పిప్పి పన్ను చలుపు కోసం వాడాను. చాలా బాగా పనిచేసింది.
నెక్స్ట్ ఈ హెల్త్ సప్లిమెంటరీ ఎలా ఉన్నాయి మేడం?
అవి కూడా బాగానే ఉన్నాయి.
అది దేని గురించి వాడారు?
చలుపుల కోసం వాడాను. ఆ తర్వాత నొప్పులు అవి బాగా పనిచేసింది.
ఓకే. ఇప్పుడు ఎలా ఉంది మేడం హెల్త్?
ఇప్పుడు కొంచెం పర్వాలేదు, బాగానే ఉంది.
చూడండి ఫ్రెండ్స్, ఈ మేడం సలుపుల కోసం వాడారు. ఇవి ఫ్లాక్స్ ఆయిల్ అనేసి దేనికంటే మన ప్రతి ఒక్క ఆడవాళ్ళకి కూడా ఇది ఫ్లాక్స్ ఆయిల్ అని చాలా ఇంపార్టెంట్. ఇది వాడుకోవడం వల్ల బీపీ, షుగరు, గ్యాస్ట్రిక్ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గుతాయి. నెక్స్ట్ ఏంటంటే ఇది బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా అవుతుంది.
బాగుంది.
మన ప్రతి ఒక్కరు కొలెస్ట్రాల్ అనేవి ఉంటాయి, దానివల్ల ఆ కొలెస్ట్రాల్ కూడా కరిగించే బెనిఫిట్ దీనిలో ఉన్నాయి. ఈ మేడం వాడారు కాబట్టి బాగుందని చెప్పారు. నెక్స్ట్ రైస్ బ్రాండ్ ఆయిల్ కూడా యూజ్ చేశారా మేడం?
యూజ్ చేసాం, బాగా యూజ్ చేసాం.
ఇది చూడండి మేడము రైస్ బ్రాండ్ ఆయిల్ తీసుకొని ఇదిగో కంప్లీట్గా వాడేశారు, కొంచెం ఉంది. ఇది ఎలా ఉంది మేడం, మీరు వాడారు కదా?
బాగానే ఉంది, చాలా బాగుంది.
ఈ రైస్ బ్రాండ్ ఆయిల్ అనేది మనందరికీ, మనము ఏం చేసినా ఎలా చేసినా ఫస్ట్ మన ఆయిల్తోనే మనకి మొత్తం మన శరీరం అనేది ఆధారపడి ఉంటుంది. అందువల్ల రైస్ బ్రాండ్ ఆయిల్ వాడుకోవడం వల్ల మనకి ఎలాంటి జీరో కొలెస్ట్రాల్. అందుకని అందరు వాడుకోండి, అందరికీ చెప్పండి. మీరు యూజ్ చేశారు కదా మేడం, మీరు ఎవరికన్నా చెప్తారా?
యూజ్ చేసాం. చెప్తాను, బాగానే ఉన్నది కదా, చెప్తాం. బాగుంది కాబట్టి కంపల్సరీ ఇంకోళ్ళకి చెప్పాలి.
ఇవి ఆర్గానిక్ ప్రొడక్ట్స్ కాబట్టి దీనివల్ల ఏమైనా మీకు ఇబ్బంది అనిపించిందా?
లేదు, ఇబ్బంది అనిపించలేదు.
బాగుందా?
బాగుంది, చాలా బాగుంది.
మరి మీరు వాడి ఎంతమందికి షేర్ చేస్తారు? అదే ఎంతమందికి చెప్తారు అంటున్నా.
చెప్తామంటే చెప్పాలి, ఎంతమందికైనా చెప్పాలి.
Okay madam. Okay friends, thank you.
ఎంతమందికైనా చెప్పాలి.
చూశారు కదా మేడం మాటల్లో మన వెస్టేజ్ ప్రోడక్ట్ అనేది 100% ఆర్గానిక్ ప్రోడక్ట్ అండి. ఇవి వాడుకోవడం వల్ల అందరి ఆరోగ్యం బాగుంటుంది. అందరు వాడుకుందాం, అందరికీ చెప్పుదాం. Okay, thank you.